Welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI రెండు వేల పదమూడు జూలై రెండు వేల పదమూడు డిసెంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో లేదు సార్. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ A P fifteen passing sir. A P వాళ్ళకు కూడా పనిచేస్తుంది. ఒకసారి వెహికల్ మొత్తం బంపర్ టు బంపర్ చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు సార్. వెహికల్ వచ్చేసి ఒకసారి ఆర్సీ ఆర్సీ ఫోన్లో పంపించు సార్. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI డీజిల్ vehicle, second owner. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనరు. చూసుకోవచ్చు. మనకు రెండు వేల పదమూడు జూలై రెండు వేల పదమూడు డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. శ్రీరామ్ ఫైనాన్స్ ఫైనాన్స్ ఉండే, అది కూడా క్లియర్ అయిపోయింది. ఆర్సీలో ఉంది కానీ అది రిమూవ్ అయిపోయింది సార్. ఒకసారి వెహికల్ మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు. ఇది కంపెనీతో వచ్చిన గ్లాస్ కాదు, ఒకటి చేంజ్ అయింది. Twelve forty eight C C cubic capacity diesel fuel type చూసినట్టయితే diesel sir. Manual gear box ఉంటుంది. సెసెస్ నెంబర్ కానీ aprons, front lower cross member bonnet పట్టి కూడా ఒరిజినలే ఉంది. బ్యానెట్ కూడా ఒరిజినలే ఉంది సార్, చూసుకోవచ్చు వీడియోలో. ఒకసారి ఏం చేస్తారు, వెహికల్ వచ్చేసి టైమింగ్ చైన్ రీప్లేస్మెంట్ రీప్లేస్మెంట్ అయింది సార్. చూసుకోవచ్చు ఇంజన్ పొజిషన్ ఎలా ఉందో. ఎక్సలేటర్ ఇంజన్ అనేది స్టార్ట్ చేయించి చూపించడం జరిగింది సార్. ఇంజన్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది. మైనర్ వర్క్ అయితే ఏం లేదు. ఏసీ ఫంక్షన్ కానీ మ్యూజిక్ ప్లేయర్ కానీ అన్ని వర్కింగ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క ఫ్రంట్ బానెట్ పైన అయితే పెయింట్ అయింది సార్. స్క్రాచెస్ ఉంటే పెయింట్ వేయించడం జరిగింది. ఫ్రంట్ బంపర్ కూడా పెయింట్ అయింది, అది కూడా అక్కడక్కడ లప్పం అనేది ఊసిపోయింది పుట్టి, చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ సస్పెన్షన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు. ఇది కూడా ఫెండర్ కూడా రీపెయింట్ అయింది, టచ్ అప్ అయింది ఓన్లీ.
చూసుకోవచ్చు. గ్లాస్ కూడా ఇది కూడా రీప్లేస్మెంట్ అయింది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి సార్. కీ అన్న. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి సార్. రీడింగ్ చూసినట్టయితే ఒక లక్ష తొంభై ఒక్క వేల ఏడు వందల అరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఉంది సార్. వెహికల్ యావరేజ్ పరంగా బై రోడ్లో వచ్చింది ఇంతకుముందే. వెహికల్ వచ్చేసి మన దగ్గర అవైలబుల్లో ఉండదు. మీరు వస్తే నాకు ఫోన్ చేస్తే నేను వెహికల్ అనేది పిలిపించడం జరుగుతుంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా ఉంది. ఇంటీరియర్ పరంగా అయితే ఈ విధంగా ఉంది. పవర్ స్టీరింగ్ కూడా వర్కింగ్లో ఉంది, ఎటువంటి నాయిస్ అయితే లేదు. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయించడం జరిగింది. సీట్ కవర్లు వచ్చేసి మనకు వందకు సెవెంటీ పర్సెంట్ సీట్ కవర్లు ఉన్నాయి సార్. రెండు కంపెనీ డోర్లే ఉన్నాయి, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయి పిల్లర్లు. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. స్టెప్నీ టైరు సెవెంటీ పర్సెంట్ ఉంది సార్. అండ్ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే లేదు. సబ్ ఊఫర్ ఉంది వెహికల్లో. అది సబ్ ఊఫర్ అనేది ఇస్తారో ఇయ్యరో సార్ చూసుకోవచ్చు. క్వార్టర్ ఫైనల్ పైన చిన్నగా లైట్గా కలర్ షేడింగ్ అవుతుంది. ఒరిజినల్ పెయింట్ ఉంది, కలర్ షేడింగ్ అయింది అంతే. ఇది వచ్చేసి కంపెనీ గ్లాసే ఉంది. ఇది కూడా కంపెనీ గ్లాస్ ఉంది. పిల్లర్స్ చెక్ చేసుకోవచ్చు.
వెహికల్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. వెహికల్ ఏ విధంగా ఉందనేది వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఏదైనా రిపోర్ట్ మిస్ మ్యాచ్ ఉంటే కొద్దిగా చూసుకొని దాన్ని బట్టి మీరు ఫోన్ చేయొచ్చు సార్. ఇంటీరియర్ పరంగా కూడా ఎక్సలెంట్గా ఉంది వెహికల్, చూసుకోవచ్చు. రైట్ సైడ్ అంత ఒరిజినలే ఉంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఒకసారి మొత్తం చూపించిన వీడియోలో. ఎస్ఎల్ఆర్ సార్ సార్ వెహికల్ మొత్తం వీడియోలో చూపించడం జరిగింది. ఒక రెండు మూడు గ్లాసులు రీప్లేస్మెంట్ అయినాయి. బానట్టు, క్వార్టర్ ప్యానల్, ఫెండర్ ఒకటి రీపెయింట్ అయింది, టచ్ అప్ అయింది. వెహికల్ రూఫ్ పైన ఎటువంటి వర్క్ అయితే కాలేదు. రైట్ లెఫ్ట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ వచ్చేసి టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఒక లక్ష తొంభై ఒక వేల కిలోమీటర్ తిరిగింది. ట్వంటీ ప్లస్ మైలేజ్ ఉంది. సెకండ్ ఓనరు, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ వచ్చి చూసుకోండి. Okay sir, Maruti Suzuki Swift Dzire V D I. Okay, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.